ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో BJYM జిల్లా కార్యదర్శి లడే శివ ఆధ్వర్యంలో నిరుద్యోగ సమస్యలపై MROకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJYM జిల్లా అధ్యక్షులు తీగల భరత్ గౌడ్ విచ్చేశారు. అనంతరమైన ఆయన మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి నేటి వరకు నియామకాల విషయంలో నిరుద్యోగులు మోసానికి గురవుతున్నారనేది జగమెరిగిన సత్యం. గత BRS ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చెయ్యి చూపించినట్లుగానే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పంతాలో నడుస్తూ హామీలను నెరవేర్చకుండా మోసం చేస్తుంది. ఈ మోసాలను ఎండగడుతూ తెలంగాణ యువత తరపున, నిరుద్యోగుల తరపున BJYM గత కొన్ని సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూనే ఉంది. అయినప్పటికీ ఈ నేతృత్వ ప్రభుత్వం కనీస స్పందన లేకుండా కాలం గడిపేస్తుంది. నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. కావున మీరైనా ఈ నిరుద్యోగ సమస్యలను జిల్లా కలెక్టర్ వద్దకు తీసుకువెళ్లమని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం అందజేస్తున్నామన్నారు. BJYM రాష్ట్ర శాఖ నిరుద్యోగుల సమస్యలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ప్రధాన అంశాలు ఇవే. గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 ప్రకారం క్వాలిఫై చేయాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లలో అదనంగా పోస్టులను పెంచాలి. 25,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించాలి. ప్రస్తుత డిఎస్సి పరీక్ష తేదీలను పోస్టుపోన్ చేసి నూతన తేదీలను ప్రకటించాలి. అన్ని నియామకాల్లో మహిళా అభ్యర్థులకు 33% రిజర్వేషన్ కేటాయించాలి. పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అభ్యర్థులకు అన్యాయం చేస్తున్న జీవో నంబర్ 46ను వెంటనే రద్దు చేయాలి. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా ఉపాధ్యక్షులు రాయరాకుల మొగిలి, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు ఉప్పురాజు, సోషల్ మీడియా కన్వీనర్ ఎర్ర రాకేష్ రెడ్డి, బూత అధ్యక్షులు బాసాని నవీన్, కోమటి రాజశేఖర్, కడారి చంద్రమౌళి తదితరులు ఉన్నారు.
మెగా డిఎస్సిని వెంటనే, జాబ్ నోటిఫికేషన్ వెంటనే జై బీజేపీ, మెగా డిఎస్సి వెంటనే, మెగా డిఎస్సి వెంటనే, జాబ్ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లు వెంటనే. MRO ఆఫీసులలో BJYM ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పి మాట తప్పడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గవర్నమెంట్ను గద్దెదించడానికి ముఖ్య కారణం నిరుద్యోగులంతా ఏకమై రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడు, మాకు ఉద్యోగాలు ఇస్తాడు, ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తాడు, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాడు అనే అంశాలపై నమ్మి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కు ఓటేయడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిరుద్యోగులను గొంతు కోసే ప్రయత్నమే చేస్తుంది. దానికి అనుగుణంగా ఈరోజు అన్ని రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాలలో యువమోర్చా ఆధ్వర్యంలో మేము ఇక్కడ శాయంపేట మండల కేంద్రంలో యువమోర్చా ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే జాబ్ నోటిఫికేషన్లు విడుదల జాప్యం చేస్తే మాత్రం
బీజేపీ నాయకులను గెలిపించకుండా కేవలం కాంగ్రెస్ వారికి ఎందుకు ఓటేసిందంటే వారి యొక్క హామీలు 100 రోజులలో నెరవేరుస్తానన్నారు. 100 రోజులు కాదు, 100 దాటింది 150 రోజులైనా కూడా వాళ్ళ యొక్క హామీలు నెరవేర్చడం లేదు. ముఖ్యంగా ఏదైతే కేసీఆర్ మోసం చేసిండని కాంగ్రెస్ కోట్లు వేయడం జరిగింది యూత్ అంతా. వాళ్ళ నిరుద్యోగ సమస్య ఎక్కడి చిప్పు అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. మరి మార్పు కోరుకున్న యువతరానికి ఏది మార్పు?